ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 27 నవంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి బోధించే చదువును మంచి రీతిగా చదివితే అది 21 జన్మలకు ఆదాయానికి మూలమైపోతుంది. జీవితం సదా సుఖమవుతుంది. ప్రశ్న: పిల్లల అతీంద్రియ సుఖానికి మహిమ ఎందుకు ఉంది? జవాబు: ఎందుకంటే ఇప్పుడు పిల్లలైన మీరు మాత్రమే తండ్రిని తెలుసుకున్నారు. మీరే తండ్రి ద్వారా సృష్టి ఆది మధ్య అంతాలు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు సంగం యుగంలో అనంతంలో నిల్చుని ఉన్నారు. ఇప్పుడు మనం ఈ ఉప్పు నీటి కాలువ నుండి అమృతం వంటి మధురమైన నీటి కాల్వలోకి వెళ్తున్నామని మీకు తెలుసు. స్వయం భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు అనే సంతోషం బ్రాహ్మణులకు మాత్రమే ఉంటుంది. అందువలన మీ అతీంద్రియ సుఖమే గాయనం చేయబడింది. ఓం శాంతి. అనంతమైన ఆత్మీక తండ్రి అనంతమైన ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, లేక తన మతంను ఇస్తున్నారు. మనము జీవాత్మలమని మీరు తెలుసుకున్నారు, కానీ స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోవాలి కదా. మనము కొత్త స్కూల్లో చదువుకోవటం లేదు. ప్రతి 5000 సంవత్సరాలకు ఒక్కసారి ఈ పాఠశాలలో చదువుతూ ఉంటాము. ఇంతకుముందు ఎప్పుడైనా చదువుకునేందుకు వచ్చారా అని బాబా అడుగుతారు కదా. దానికి ప్రతి 5000 సంవత్సరాలకు ఒక్కసారి వస్తామని అందరూ అంటారు. పురుషోత్తమ సంగం యుగంలో బాబా వద్దకు వస్తారు. ఇది గుర్తుంటుంది కదా, లేక ఇది కూడా మర్చిపోతారా? విద్యార్థులకు పాఠశాల తప్పకుండా గుర్తుంటుంది కదా. లక్ష్యమైతే ఒక్కటే. 2 రోజుల పిల్లలకైనా పాత పిల్లలకైనా లక్ష్యమైతే ఒక్కటే. ఎవరికీ నష్టం వాటిల్లదు. చదువులో అందరికీ ఆదాయమే ఉంటుంది. వారు కూడా కూర్చుని గ్రంథం చదివి వినిపిస్తూ ఉంటే సంపాదన జరిగి శరీర నిర్వహణ జరిగిపోతుంది. సాధువులుగా అయ్యి 1-2 శాస్త్రాలు చదివి వినిపిస్తే ఆదాయము వస్తుంది. ఇవన్నీ సంపాదనకు మూలాలు. ప్రతి విషయంలోనూ సంపాదన ఉండాలి కదా. ధనముంటే ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు. బాబా మనకు చాలా మంచి చదువును చదివిస్తున్నారు. దీని ద్వారా 21 జన్మలకు సరిపడా ఆదాయం లభిస్తుంది.
ఇది ఎటువంటి సంపాదన అంటే దీనివల్ల మనం సదా సుఖంగా ఉంటాము, ఎప్పుడూ జబ్బు పడము, సదా అమరులుగా ఉంటామని పిల్లలైన మీకు తెలుసు. ఇది నిశ్చయం చేసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి నిశ్చయం ఉంచుకుంటే మీరు ఉల్లాసంగా ఉంటారు. లేకుంటే ఏదో ఒక విషయంలో అడ్డంకులు వస్తూ ఉంటాయి. అనంతమైన తండ్రి వద్ద చదువుకుంటున్నామని లోపల స్మరణ చేస్తూ ఉండాలి. ఇది గీతా భగవాను వాచ. గీతాయుగం కూడా వస్తుంది కదా. కేవలం ఇది 5వ యుగమని మర్చిపోయారు. ఈ సంగం యుగం చాలా చిన్నది. వాస్తవానికి 4వ వంతు అని కూడా అనలేము. పర్సంటేజ్ రూపంలో చెప్పవచ్చు. దీని గురించి తండ్రి పోను పోను అర్థం చేయిస్తూ ఉంటారు. తండ్రి చెప్పవలసింది కూడా నిర్ణయించబడి ఉంది కదా. ఆత్మలందరిలో వారి వారి పాత్ర నిర్ణయించబడి ఉంది. అది రిపీట్ అవుతూ ఉంది. మీరిప్పుడు నేర్చుకునేది కూడా రిపిటేషన్. రిపిటేషన్ రహస్యం పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. అడుగడుగునా పాత్ర మారిపోతూ ఉంటుంది. ఒక్క సెకండ్ కూడా మరొక సెకండుతో కలవదు. పేనువలే టిక్ టిక్ అని నడుస్తూనే ఉంటుంది. టిక్ అంటూనే సెకండ్ జరిగిపోతుంది. ఇప్పుడు మీరు అనంతంలో నిలబడి ఉన్నారు. ఇతర మనుషులెవ్వరూ అనంతంలో లేరు. ఎవరికీ అనంతం అనగా సృష్టి ఆది మధ్య అంతంల జ్ఞానం లేదు. ఇప్పుడు మీకు భవిష్యత్తు గురించి కూడా తెలుసు. మనం నూతన ప్రపంచంలోకి వెళ్తున్నాము. ఇది సంగం యుగం. దీనిని దాటుకోవాలి. ఉప్పు నీటి కాలువ కదా. ఇది మధురాతి మధురమైన అమృతం వంటి కాలువ. అది విషపు కాలువ. ఇప్పుడు మీరు విషయసాగరం నుండి క్షీరసాగరంలోకి వెళ్తారు. ఇవి అనంతమైన విషయాలు. ఇవన్నీ ప్రపంచంలోని వారికి ఏమాత్రం తెలియదు. కొత్త విషయం కదా. భగవంతుడని ఎవరిని అంటారో వారు చేయు పాత్ర ఏమిటో మీకు కూడా తెలుసు. మీరు వస్తే పరంపిత పరమాత్ముని జీవిత చరిత్రను టాపిక్ రూపంలో తెలుపుతామని చెప్పండి. పిల్లలు వారి తండ్రి జీవిత చరిత్రను తెలుపుతూ ఉంటారు. ఇది సాధారణమే అయితే వీరు తండ్రులకు తండ్రి కదా. మీలో కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారం అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీరు యథార్థ రీతిలో తండ్రి పరిచయంను ఇవ్వాలి. మీకు కూడా తండ్రి అర్థం చేయించారు కనుక మీరు కూడా అర్థం చేయించగలరు. ఇతరులెవ్వరూ అనంతమైన తండ్రిని తెలుసుకోలేరు. మీరు కూడా ఈ సంగం యుగంలోనే తెలుసుకుంటారు.
కేవలం సంగం యుగంలోని బ్రాహ్మణులైన మీరు తప్ప ఇతర ఏ దేవతలకు గాని, శూద్రులకు గాని, పుణ్యాత్ములకు గాని, పాపాత్ములకు గాని అనంతమైన తండ్రి గురించి ఎవరికీ తెలియదు. అందువలన పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉండాలి. అందుకే అతీంద్రియ సుఖం గురించి తెలుసుకోవాలి అంటే గోప గోపికలను అడగాలనే గాయనం కూడా ఉంది. బాబా మన తండ్రే కాక టీచర్, సద్గురు కూడా అయ్యారు. సుప్రీం అను పదాన్ని తప్పకుండా చేర్చాలి. అప్పుడప్పుడు పిల్లలు మర్చిపోతారు. ఈ విషయాలన్నీ పిల్లల బుద్ధిలో ఉండాలి. శివబాబా మహిమలో ఈ పదాన్ని తప్పకుండా చేర్చాలి. మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియదు. మీరు అర్థం చేయించగలరు. అనగా మీకు విజయం లభించినట్లే కదా. అనంతమైన తండ్రి సర్వుల శిక్షకులు, సర్వుల సద్గతిదాత అని మీకు తెలుసు. అనంతమైన తండ్రి అనంతమైన సుఖం, అనంతమైన జ్ఞానంను ఇచ్చేవారు. అయినా అటువంటి తండ్రిని కూడా మర్చిపోతారు. మాయ చాలా సమర్థవంతమైనది. ఈశ్వరుడని సమర్థుల్నే అంటారు. కానీ మాయ కూడా తక్కువైందేమీ కాదు. పిల్లలైన మీరు అక్యురేట్గా తెలుసుకున్నారు, అంటే ఖచ్చితంగా తెలుసుకున్నారు. మాయ పేరే రావణుడు. రామరాజ్యం మరియు రావణ రాజ్యం వీటిని గురించి కూడా అక్యురేట్గా తెలపాలి. రామరాజ్యం ఉన్నట్లే రావణరాజ్యం కూడా తప్పకుండా ఉంటుంది. సదా రామరాజ్యమే ఉండేందుకు వీలులేదు. రామరాజ్యం అంటే శ్రీకృష్ణుని రాజ్యం. దీనిని ఎవ్వరూ స్థాపన చేస్తారో అనంతమైన తండ్రి కూర్చుని తెలియచేస్తూ ఉన్నారు. మీరు భారతఖండంను చాలా మహిమ చేయాలి. భారతదేశం సత్యమైన ఖండంగా ఉండేది. చాలా గొప్ప మహిమ ఉండేది. అలా తయారు చేయవారు ఒక్క తండ్రి మాత్రమే. తండ్రి అంటే మనకు ఎంత ప్రేమ ఉంది. లక్ష్యం మీ బుద్ధిలో ఉంటుంది. ఇది కూడా మీకు తెలుసు. విద్యార్థులమైన మనకు మన చదువు గురించి ఎంత నష ఉండాలి. స్వభావంపై, గుణాలపై గమనం ఉండాలి. వివేకం ఉంటుంది. ఇది ఈశ్వర్య చదువు కనుక దీనిని ఒక్కరోజు కూడా మిస్ చేయరాదు. టీచర్ వచ్చిన తర్వాత క్లాస్కు ఆలస్యంగా కూడా వెళ్ళరాదు. టీచర్ వచ్చిన తర్వాత వస్తే టీచర్ను అవమానపరిచినట్లు అవుతుంది. పాఠశాలలో కూడా ఆలస్యంగా వెళ్ళినట్లయితే టీచర్ బయటే నిలబడతారు. బ్రహ్మ తన చిన్ననాటి ఉదాహరణను తెలుపుతున్నారు. మా టీచర్ చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు, అంటే కఠినంగా ఉండేవారు. లోపలికి కూడా రానిచ్చేవారు కాదు.
క్లాస్కు ఆలస్యంగా వచ్చేవారు చాలామంది ఉన్నారు. సేవ చేయు సుపుత్ర పిల్లలు తండ్రికి తప్పకుండా ప్రియంగా ఉంటారు కదా. ఆది సనాతన దేవీ ధర్మం ఇదేనని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా. ఈ ధర్మం ఎప్పుడు స్థాపన అయిందో ఎవ్వరి బుద్ధిలోనూ లేదు. మీ బుద్ధి నుండి కూడా మాటిమాటికి జారిపోతుంది. మీరిప్పుడు దేవీ దేవతలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. చదివించేవారు ఎవరు? స్వయం పరంపిత పరమాత్మ. మనది బ్రాహ్మణ కులము అని మీరు తెలుసుకున్నారు. బ్రాహ్మణ వంశమని అన్నారు. ఇది సర్వోత్తమ బ్రాహ్మణ కులం. తండ్రి కూడా సర్వోత్తములు, అత్యంత ఉన్నతమైన వారు. కనుక వారి సంపాదన కూడా ఉన్నతంగా ఉంటుంది. శివబాబానే శ్రీశ్రీ అని అంటారు. మిమ్మల్ని కూడా శ్రేష్టంగా తయారు చేస్తారు. మనల్ని శ్రేష్టంగా చేసేది ఎవరో పిల్లలైన మీకు తెలుసు. ఇక ఏమీ అర్థం చేసుకోరు. మన తండ్రి తండ్రే కాక టీచర్, సద్గురువు కూడా అయ్యారని, మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీరు అంటారు. మనము ఆత్మలము, మీరు నా సంతానమని తండ్రి ఆత్మలైన మనకు స్మృతిని కలిగించారు. బ్రదర్హుడ్ కదా. తండ్రిని స్మృతి కూడా చేస్తారు. వారు నిరాకార తండ్రి కనుక ఆత్మలు కూడా తప్పకుండా నిరాకారమే అని అంటారు. ఆత్మనే ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని ధరించి పాత్రను అభినయిస్తుంది. మనుషులు ఆత్మలమని కాక స్వయాన్ని శరీరంగా భావిస్తారు. నేను ఆత్మనని మర్చిపోతారు. నేనెప్పుడూ మర్చిపోను. ఆత్మలైన మీరంతా శాలిగ్రామాలు. నేను పరంపిత అనగా పరం ఆత్మను. వారికి ఇంకే పేరు లేదు. ఆ పరం ఆత్మ పేరు శివుడు. మీరు కూడా అటువంటి ఆత్మనే, కానీ మీరంతా శాలిగ్రామాలు. శివుని మందిరానికి వెళ్తే అక్కడ కూడా అనేక శాలిగ్రామాలు ఉంటాయి. శివుని పూజించినప్పుడు వారితో పాటు శాలిగ్రామాలను కూడా పూజిస్తారు కదా. అందుకే బాబా అర్థం చేయిస్తున్నారు. ఆత్మలైన మీకు మీ శరీరాలకు రెండిటికి పూజలు జరుగుతాయి. నాకైతే కేవలం ఆత్మకు మాత్రమే పూజ జరుగుతుంది. నాకు శరీరమే లేదు. మీరు ఎంత ఉన్నతంగా అవుతారు? బాబాకైతే సంతోషం కలుగుతుంది కదా. తండ్రి పేదవారుగా ఉంటారు. పిల్లలు చదువుకుని ఎంత ఉన్నతంగా అవుతారు? ఎలా ఉండేవారు ఎలా అవుతారు? మీరు ఎంత ఉన్నతంగా ఉండేవారో తండ్రికి కూడా తెలుసు. ఇప్పుడు ఎంత అనాథులుగా అయిపోయారో చూడండి. తండ్రినే గ్రహించలేకున్నారు.
ఇప్పుడు మీరు తండ్రికి చెందిన వారిగా అయ్యారు. అందువలన విశ్వమంతటికి అధిపతులుగా అయిపోతారు. తండ్రి అంటున్నారు, నన్ను హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు. ఇప్పుడు స్వర్గస్థాపన జరుగుతూ ఉందని కూడా మీకు తెలుసు. అక్కడ ఏమేముంటాయో మీకు తప్ప ఎవరి బుద్ధిలోనూ లేదు. మనం విశ్వానికి అధిపతులుగా ఉండేవారమని, ఇప్పుడు మళ్ళీ అలా అవుతున్నామని మీకు తెలుసు. ప్రజలు కూడా మేము అధిపతులమని అంటారు కదా. ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలో మాత్రమే ఉన్నాయి. మీకు సంతోషం ఉండాలి కదా. ఈ విషయాలు విని ఇతరులకు కూడా వినిపించాలి. అందుకే సేవా కేంద్రాలు, మ్యూజియంలు తెరుస్తూ ఉంటారు. కల్పకృతం జరిగిందే మళ్ళీ జరుగుతూ ఉంటుంది. సేవా కేంద్రాలు, మ్యూజియంలు తెరుస్తామని చాలామంది ఆఫర్ చేస్తారు. తర్వాత చాలామంది వస్తారు. అందరి ఎముకలు మృదువైతూ ఉంటాయి. మొత్తం ప్రపంచంలోని వారి ఎముకలను మీరు మెత్తబరుస్తూ ఉంటారు. మీ యోగ బలం చాలా శక్తివంతమైనది. తండ్రి అంటున్నారు, మీలో చాలా శక్తి ఉంది. యోగంలో ఉండి భోజనం వండి తినిపిస్తే బుద్ధి ఇటువైపుకు లాగుతుంది. భక్తి మార్గంలో గురువులు ఎంగిలి కూడా తింటారు. భక్తి మార్గం చాలా విస్తారంగా ఉందని, దాన్ని వర్ణించలేమని పిల్లలైన మీకు తెలుసు. ఇది బీజము, అది వృక్షము. బీజంను వర్ణించగలము. చెట్టు ఆకులను లెక్కపెట్టమంటే ఎవరూ లెక్కపెట్టలేరు. ఆకుల సంఖ్య ఇంత అని చెప్పలేము. ఎన్నో ఆకులు ఉంటాయి. బీజంలో ఆకులు గుర్తులు కూడా ఉండవు. అద్భుతమైన విషయం కదా. దీనిని కూడా ప్రకృతి అని అంటారు. జీవజంతువులన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయి. అనేక విధాలైన కీటకాలున్నాయి. అవి ఎలా జన్మించేది కూడా అద్భుతం. డ్రామా చాలా అద్భుతమైనది. దీనిని ప్రకృతి అని అంటారు. ఇది తయారైన ఆట. సత్యుగంలో ఏమేం చూస్తారు? అన్నీ కొత్తవే ఉంటాయి. నెమల్ని గురించి బాబా తెలుపుతున్నారు. నెమల్ని భారతదేశపు జాతీయ పక్షి అని అంటారు. ఎందుకంటే శ్రీకృష్ణుని కిరీటంలో నెమలి ఈకను చూపిస్తారు. మగ నెమలి, ఆడ నెమలి రెండూ చాలా అందంగా కూడా ఉంటాయి. గర్భం కూడా కన్నీటితోనే ధరిస్తుంది. అందుకే దానిని జాతీయ పక్షి అని అంటారు. అటువంటి అందమైన పక్షులు విదేశాల్లో కూడా ఉంటాయి. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ సృష్టి అంతటి ఆది మధ్యాంత రహస్యమంతా అర్థం చేయించబడింది.
ఇది ఇతరులెవ్వరికీ తెలియదు. మేము మీకు పరంపిత జీవిత చరిత్రను తెలుపుతామని అందరికీ చెప్పండి. వారు రచయిత అయినప్పుడు వారి రచన కూడా తప్పకుండా ఉంటుంది. వారి చరిత్ర, భూగోళాలు మనకు తెలుసు. అత్యంత ఉన్నతమైన అనంతమైన తండ్రి పాత్ర ఏమిటో మనకు తెలుసు. ప్రపంచంలోని వారికి ఏమాత్రమూ తెలియదు. ఇది చాలా చీచీ ప్రపంచం. ఇప్పుడు అందంగా ఉన్నా కష్టమే. ఆడపిల్లలను ఎలా ఎత్తుకెళ్తూ ఉంటారో చూడండి. పిల్లలైన మీకు ఈ వికారీ ప్రపంచం అంటే అసహ్యం కలగాలి. ఇది చీచీ ప్రపంచం, చీచీ శరీరం. మనమిప్పుడు తండ్రిని స్మృతి చేసి మన ఆత్మను పవిత్రంగా చేసుకోవాలి. మనం సతోప్రధానంగా సంతోషంగా ఉండిన వారము. ఇప్పుడు తమో ప్రధానంగా అయినందున దుఃఖితులుగా ఉన్నాము. మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. పతితుల నుండి పావనంగా అవ్వాలని మీరు కోరుకుంటున్నారు. ఓ పతిత పావన అని పాట కూడా పాడతారు. కానీ అపవిత్రతపై కొద్దిగా కూడా అసహ్యం కలగదు. ఇది చీచీ ప్రపంచమని పిల్లలైన మీకు తెలుసు. నూతన ప్రపంచంలో మనకు శరీరం కూడా చాలా అందమైంది లభిస్తుంది. ఇప్పుడు మనం అమర్పురికి యజమానులుగా అవుతున్నాము. పిల్లలైన మీరు సదా హర్షితముఖులుగా ఉండాలి. మీరు చాలా మధురమైన పిల్లలు. తండ్రి 5000 సంవత్సరాల తర్వాత వచ్చి వారి పిల్లలమైన మనల్ని కలుస్తారు. అందువలన తప్పకుండా సంతోషంగా ఉంటుంది కదా. నేను పిల్లలను కలుసుకునేందుకు మళ్ళీ వచ్చాను. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మనము ఈశ్వర్య విద్యార్థులము. అందువలన చదువును గురించిన నశ ఉండాలి. మన గుణాలు స్వభావాలపై కూడా గమనముంచాలి. ఒక్కరోజు కూడా చదువును మిస్ చేయరాదు. క్లాస్కు ఆలస్యంగా వచ్చి టీచర్ను అవమానపరచరాదు. సెకండ్ పాయింట్, ఈ వికారి చీచీ ప్రపంచంపై ద్వేషము అసహ్యం కలగాలి. తండ్రి స్మృతి ద్వారా మీ ఆత్మను పవిత్రంగా సతోప్రధానంగా తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. సదా ఖుషీగా హర్షితముఖులుగా ఉండాలి. ఈరోజు వరదానము, నిరాశ చెందిన వారిలో కూడా ఆశను ఉత్పన్నం చేసే సత్యమైన పరోపకారి సంతుష్టమని భవ.
త్రికాలదర్శులుగా అయి ప్రతి ఆత్మ యొక్క బలహీనతను పరిశీలిస్తూ వారి బలహీనతను స్వయంలో ధారణ చేయటం లేక వర్ణించేందుకు బదులు బలహీనత రూపీ ముళ్లను కళ్యాణకారి స్వరూపం ద్వారా సమాప్తం చేసేయాలి. ముళ్లను పుష్పాలుగా చేయాలి. స్వయం కూడా సంతుష్టమని సమానం సంతుష్టంగా ఉండాలి మరియు అందరినీ సంతుష్టపరచాలి. ఎవరి పట్లనైనా అందరూ నిరాశ చూపించినా అటువంటి స్థితి లేక అటువంటి వ్యక్తిలో సదా కొరకు ఆశాదీపాన్ని వెలిగించటం అనగా నిరాశ చెందిన వారిని శక్తివంతంగా చేయటం. ఇటువంటి శ్రేష్ఠ కర్తవ్యం చేస్తూ ఉంటే పరోపకారి సంతుష్టమని యొక్క వరదానం ప్రాప్తిస్తుంది. స్లోగన్: పరీక్షల సమయంలో ప్రతిజ్ఞ గుర్తుకొచ్చినప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. రోజంతటిలో మధ్య మధ్యలో ఒక్క సెకండ్ లభించిన పదే పదే విదేహీగా అయ్యే అభ్యాసం చేస్తూ ఉండండి. 2-4 సెకండ్లైనా కేటాయించండి. దీనివల్ల చాలా సహాయం లభిస్తుంది. లేకుంటే రోజంతా బుద్ధి నడుస్తూ ఉంటుంది. కనుక విదేహీగా అవ్వటంలో సమయం పడుతుంది. కానీ అభ్యాసం ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే విదేహీగా అయిపోతారు. ఎందుకంటే చివర్లో అన్నీ అకస్మాత్తుగా జరుగుతాయి. కనుక అకస్మాత్తుగా వచ్చే పేపర్లో ఈ విదేహీ తనపు అభ్యాసం చాలా అవసరం. అచ్చా, ఓం శాంతి.